ప్రజల ఆరోగ్యాలను కాపాడే వైద్యులను ప్రజలే రక్షించుకోవాలని ప్రముఖ సినీ నటుడు సుమన్ కోరారు. కోల్కతాలో జూనియర్ వైద్యురాలి ఉదంతంపై ఆయన తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడే వారిని శిక్షించేందుకు చట్టాలను మరింత కఠినతరం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నేను యాక్టర్ సుమన్ అండి. సో ఈరోజు ఏంటంటే మొత్తం దేశాన్ని అసలు షేక్ చేసే మ్యాటర్ ఏంటంటే మీ అందరికీ తెలుసు, మొన్న కలకత్తాలో జరిగిన ఒక ఘోరమైన రేప్ మర్డర్ కేసు అండి. సో నేను ఎప్పటి నుంచో నేను చెప్తున్నానండి, మన భారతదేశం అంటే డెబ్బై డెబ్బై ఎనిమిది సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయినప్పుడే నేను చెప్పాను, చట్టం మారాలి, శిక్ష చాలా తక్కువగా ఉంది, ముఖ్యంగా మహిళల విషయంలో రేప్ కానీ మొలెస్టేషన్ కానీ ఇలాంటి వాటిలో చాలా సాఫ్ట్గా ఉంది. చేసే అతను మళ్ళీ మళ్ళీ అదే క్రైమ్ని ఒక బెయిల్కి ఒక అమౌంట్ కట్టేసి చేస్తున్నాడు అని చెప్పి నేను చాలాసార్లు చెప్తున్నాను. ఇది ఫస్ట్ టైం కాదండి, నా ఇంటర్వ్యూస్ అన్నింటిలో మహిళ రక్షణ కోసం ఎవరు ఉన్నారు, సో మహిళలే వాళ్ళ సొంతంగా వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలని చెప్పేసి నేను చాలా మార్షల్ ఆర్ట్ స్కూల్స్కి నేను ఫ్రీగా, అంటే పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను మార్షల్ ఆర్ట్ నేర్పించమని నేను చాలామందికి చెప్పాను, జరుగుతుంది. సరే, ఓకే అండి. ఈరోజు ఈ విషయం ఏదైతే ఉందో ఇది చాలా అంటే ఒక సైడ్లో దుఃఖమైన మ్యాటర్, చాలా సీరియస్ అయిన మ్యాటర్. అది ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఇవన్నీ ప్రాసెస్లో తెలుస్తుంది. బట్ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి అసలు కొందరు సపోర్ట్ చేయడం అంటే what I mean to say, దీన్ని ఎట్లా అయినా దీన్ని నొక్కాలని, ఇది బయటకు రాకూడదని చేస్తున్నారు. సో దీనికి తప్పకుండా ఏంటంటే ప్రొటెస్ట్ కావాలి. సో డాక్టర్ ప్రొఫెషన్కి వచ్చేటప్పుడు నేను చాలా అంటే ముఖ్యంగా నేను మీటింగ్స్లో మాట్లాడేది మన దేశాన్ని కాపాడుతున్న సైనికులు, ఎయిర్ ఫోర్స్, నేవీ, వాళ్ళందరూ ఉండబట్టే ఈరోజు మనం ఈరోజు ఈ దేశంలో ఉన్నాం. మనకు తెలియకుండా మనం హ్యాపీగా ఎంటర్టైన్మెంట్, జోకులు, పబ్బు, క్లబ్బు అన్నీ చేస్తున్నాం. కానీ వాళ్ళు బార్డర్లో ఉండి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి మన కోసం వాళ్ళు చేస్తున్నారు. ఇది ఎవరు పెద్దగా సీరియస్గా తీసుకోవట్లేదు. అయినప్పటికీ చాలా చిన్న శాలరీకి వాళ్ళకి ఏదైనా జరిగినా కూడా చిన్న కాంపన్సేషన్తో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. దాని తర్వాత నెక్స్ట్ ప్రొఫెషన్ వచ్చేది పోలీస్. అంటే ఇంటర్నల్గా వాళ్ళ బార్డర్ అయితే ఇంటర్నల్గా ఇంటర్నల్గా ఏ గొడవ జరిగినా, ఏ రైట్ జరిగినా, ఏ క్రైమ్ జరిగినా, ఏ రౌడీ షీటర్, గూండా, టెర్రరిస్ట్ వచ్చినా ముందు వచ్చేది వాళ్ళే. సో వాళ్ళకు కూడా ఏంటంటే ఇదే మాదిరిగా వాళ్ళ ఫ్యామిలీస్ని వాళ్ళు ఎక్కడో పడేసి వాళ్ళ డ్యూటీ మీద డే అండ్ నైట్ చేసుకుని మహిళా పోలీస్ కూడా ఉంటున్నారు. అదేవిధంగా నెక్స్ట్ నేను చెప్పేది డాక్టర్లు, నర్సులు అండి. వీళ్ళ గురించి నేను ఎప్పటి నుంచో నేను చెప్తూ ఉంటే దీని గురించి ఎవరు పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. కానీ కరోనా టైం వచ్చినప్పుడు వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటో తెలియదు. మన బంధువులు, మిత్రులు పేషెంట్ దగ్గరికి రాకూడదు చెప్పినప్పుడు మన బంధువులు కాదు, మిత్రులు కాదు, అభిమానులు కాదు, వాళ్ళు మతానికి కులానికి సంబంధం లేకుండా వచ్చి దగ్గరకు వచ్చేసి పేషెంట్కు సేవ చేశారు. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. సో ఇది ఒక చాలా పవిత్రమైన ఒక ప్రొఫెషన్, చాలా గట్స్ కావాలి. అలాంటి జరిగినప్పుడు కూడా నర్సులు కానీ డాక్టర్లు కానీ ఇంకా అదే ప్రొఫెషన్లో వాళ్ళు వెళ్తున్నారు. సో మన దేశంలో మన బాధ్యత అంటే మన బాధ్యత అంటే నేను పొలిటికల్ వాళ్ళని, పోలీసు వాళ్ళని, పెద్ద పెద్ద వాళ్ళని చెప్పడం కాదు. మన ప్రజల బాధ్యత ఏంటంటే అలాంటి వాళ్ళకి మనం రక్షణ ఇవ్వాలి.
ఏదైనా ఎవరికైనా చాలా విలువైంది ఏంటంటే రియల్ ఎస్టేట్ కాదండి, ప్రాణం. అంటే అలాంటి డాక్టర్లు ఈ విధంగా జరగడం అనేది చాలా నిజంగా చాలా బాధగా ఉంది. నేను ఒకటే చెప్తున్నాను, మన అందరూ ఎవరికి వాళ్ళు మనకెందుకులే దీంట్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్, మనకెందుకులే దీంట్లో ఎవరితో ఇన్వాల్వ్మెంట్ అలా అనుకుంటే రేపు మీ ఇంట్లో ఒక మహిళ, అంటే అది మీ అక్క ఉండొచ్చు, మీ చెల్లి ఉండొచ్చు, మీ కూతురు ఉండొచ్చు, అలా జరిగినప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? అంత దూరం దయచేసి మీరు వదలొద్దు. దీనికి అందరూ సహకరించండి. మీ మీ రూట్లో మీ మీ ద్వారా మీరు ఏమేం చేయగలుగుతున్నారో దీనికి ఒక పరిష్కారం రావాలి. ఫ్యూచర్లో అంటే మహిళలు రాత్రి పూట వెళ్ళకూడదు, మహిళలు అక్కడికి వెళ్ళకూడదు వెళ్ళకూడదు అంటే అది తప్పు. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో రాత్రి పగలు పనిచేస్తేనే వాళ్ళ ఇంటికి వాళ్ళు ఏదో కొంచెం డబ్బులు తీసుకెళ్తున్నారు. సో డ్యూటీ పరంగా వాళ్ళు అన్ని చోటుకి వెళ్ళాలి. వాళ్ళకి రక్షణ కల్పించాల్సింది ఎవరంటే అది గవర్నమెంట్ బాధ్యత, వాళ్ళు చూసుకోవాల్సింది ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన బాధ్యత. అదే మాదిరిగా జడ్జిమెంట్ ఇక మీద చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఒక్కసారి ఇలాంటి విషయంలో ఎవిడెన్స్ దొరికి వాళ్ళని అరెస్ట్ చేస్తే కఠినంగా, అంటే లైఫ్ ఎప్పుడో ఒక లైఫ్ని తీసాడో మళ్ళీ ఒక లైఫ్ పోవాలి, ఆ విధమైన ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. కాన్స్టిట్యూషన్ని మార్చాలి, గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవాలి. మనం ఎన్ని ఫ్లైఓవర్లు కట్టాం, ఎన్ని సబ్వేలు కట్టాం, ఎన్ని కాలేజీలు కట్టాం, ఎన్ని అది కట్టాం ఇది కట్టాం కాదండి, మనుషులకి రక్షణ కావాలి. నేను ఎప్పుడు చెప్తుంటాను, నా పాలసీ పాలిటిక్స్లో ప్రొటెక్షన్, పీస్, ప్రాస్పరిటీ, ఇది మూడు ఎప్పుడు ఉంటే దేశం బాగుంటుంది. సో దయచేసి నా రిక్వెస్ట్ యాజ్ అన్ ఆర్టిస్ట్గా ప్లీజ్ అందరూ మీరు సహకరించండి. న్యాయానికి మనం సపోర్ట్ చేద్దాం. డాక్టర్లు అంటే దేవుళ్ళు లాంటి వాళ్ళు, ఎందుకంటే అంతకన్నా బెటర్ ప్రొఫెషన్ అంటే నేను నేను చెప్పను. అదే మాదిరి సాక్రిఫైస్, ఎందుకంటే మిలిటరీ పోలీస్ అంటే అసలు అంటే శత్రువు ఎవరో కనపడుతుంది. ఇక్కడ వాళ్ళ ప్రొఫెషన్లో ఏంటంటే శత్రువు ఎవరో తెలియదు. What I mean to say corona virus. So అలాంటి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మనకుంది, ప్రభుత్వం ఉంది, పోలీసు ఉంది, అందరికీ ఉంది. సో ప్లీజ్ ఈ ఒక్క కేసుని మనం సీరియస్గా తీసుకొని ఎక్కడో కలకట్టలా జరిగింది అని అనకుండా మన ఊళ్ళో కూడా రేపు జరగవచ్చు అనుకుని దయచేసి మీరు అందరూ సహకరించాలి. So once again it's a request from my side అండి. All the best, thank you అండి.